నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Dhruthi Sarees Nagole Bandlaguda. Dhruthi Sarees అంటే ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ వేరే ఉంటుంది, వా నీకోసం వెయిట్ చేసేవాళ్ళు ఉంటారు.
అవునండి. అవును. అవును.
సో ఇంకా చీరలు నువ్వు చెప్పాడు,
నా కోసం వెయిట్ చేసిన దానికంటే నాగశ్రీ మేడం రావట్లేరు అని అంటున్నారు ఆంటీ.
ఓ పని చేస్తారు, ఓ పని చేయి, ఇక్కడ ఎక్కడో మళ్ళీ ఇల్లు చూడు, మళ్ళీ నాగోలు వచ్చేస్తావు.
అదైతే ఉంది. ఆ! తప్పకుండా ఆంటీ.
అప్పుడేమో చెప్తే ఈ పిల్ల వింది కాదండి. నీ కలెక్షన్ బాగుంటుంది శ్వేత, నా మాట విను, వీడియోలు పెట్టంటే వద్దండి, నీ పరుగు పెట్టలేను, కూల్గా ఇలా ఈవినింగ్ ఏదో టూ అవర్స్ చూసుకుంటే చాలండి అని పట్టు పట్టి పట్టుబట్టి మొత్తానికి మన ఫ్యామిలీలోకి లాక్కొచ్చానండి.
అవును. అవును. ఆ! నే ఇప్పుడే జస్ట్ ఒక టెన్ మినిట్స్ బ్యాక్ ఆంటీ. యాక్చువల్‌గా మీరుంటే ఇంకా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. ఆహ్, నార్సింగి నుంచి వచ్చిండ్రు. జయభేరి అక్కడి నుంచి వచ్చి అదే అంటున్నారు.
ఓ బా,
నాగశ్రీ మేడంవి చూస్తూ ఉంటాం, మీవి కూడా చూస్తున్నాం అంటే ఒక టెన్ మినిట్స్ ఆగితే మేడం వస్తారు అన్నా కానీ ఇక వాళ్ళు ద- దూరం నుంచి వచ్చారు కాబట్టి ఇక వెళ్ళిపోయారు.
అవును పాప దూరం కదా. thank you అండి అంత దూరం నుంచి వచ్చినందుకు.
అరుణ మేడం పేరు అరుణ.
ఏం నచ్చాయి ఎక్కువ శారీస్?
ఆ, అన్నీ బాగున్నాయి అన్నారు ఆంటీ. కాకపోతే వాళ్ళు రోమాంగోస్లో తీసుకున్నారు, చిన్న ఐటమ్స్ కూడా టూ త్రీ శారీస్ అట్లా మిక్స్డ్గా తీసుకున్నారు వాళ్ళ కలెక్షన్ వైజ్గా.
అట్లా వాళ్ళు నచ్చినవన్నీ తీసుకున్నారు. ఓ చాలా సంతోషం. ఇవాళ మనం ఎటువంటి శారీస్ ఇస్తున్నామో ఎంత నుంచి?
ఈరోజు ఏంటంటే మనకు mashruలో టిష్యూస్ వచ్చేసాయండి. టిష్యూస్ కోరా, మళ్ళీ మిక్స్ కోరా వచ్చింది.
mashruలో టిష్యూ వచ్చింది. ఆహాహా.
అండ్ then tussar georgettes, మనకు రెగ్యులర్గా నచ్చే తసర్ జార్జెట్ డిఫై ఫ్యాన్సీ వెరైటీ.
అచ్చా, అంటే కొంచెం అన్నీ కూడా ఫ్యాన్సీ వెరైటీగా అన్ని వయసుల వాళ్ళకి.
ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు నెక్స్ట్ ఉగాది పండుగ కొత్త సంవత్సరంలోకి వెళ్తున్నాం కాబట్టి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నాం.
అచ్చా, శారీ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ బాగుందండి, మంచి ఆఫర్.
Fifteen percent flat fifteen percent off.
ఇక ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం. ఫస్ట్ ఫస్ట్ ఆరెంజ్ కలర్, ఇది ఇప్పుడు ఈ సంవత్సరానికి ట్రెండింగ్ కలర్, <laughs> ట్రెండింగ్ కలర్ అంట.
Correct అండి, నేను అదే చెప్పబోతున్నా ఇప్పుడు. ఈ ఇయర్కి ఇది ట్రెండింగ్ కలర్ ఆరెంజ్ అనేది. సో చాలా మంది అదే అడుగుతున్నారు, ఆరెంజ్లో ఉన్నాయా, ఆరెంజ్లో ఉన్నాయా అని.
అవును, ఎందుకంటే ఇయర్కి ఒక కలర్ పెట్టుకుంటారంట కదా వాళ్ళు, ఫ్యాషన్ డిజైనింగ్ వాళ్ళు.
అవును అవును,
ఈ ఇయర్ ఎక్కువగా ఏంటంటే ఇదిగో ఇక్కడ సీతాకోక చిలుకలు వచ్చాయండి, అంటే పక్షులు, నేచర్, అలా ఆరెంజ్ కలర్ ఇస్తారటండి.
నేచర్ ఆరెంజ్
సో మనకి ఎక్కువ అవే కనబడతాయి, అంచేత అందరూ ఆరెంజ్ కట్టేద్దాం.
అంతే అండి.
<laughs> ఇది శారీ వస్తుంది, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసి.
ఇది mashruలో టిష్యూ మిక్స్ ఉంది, అలానే స్టిఫ్నెస్ ఉండదు, ఫాలింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఫస్ట్ టైం చూడటం బాగుంది.
అండ్ వీవింగ్ వైజ్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది fabric and heavy look wise heavy look.
plus మనం ఇంతవరకు mashruలో ఏంటంటే చాలా వరకు mashru ఫ్యాబ్రిక్ చూసాం, కానీ ఇలా టిష్యూ అనేది ఫస్ట్ టైం చూడటం.
Yeah అవును aunty. Six thousand two ninety five price wise కూడా వెరీ కంఫర్టబుల్ ప్రైస్ అండ్ మంచి పార్టీ వేర్ శారీస్ అని చెప్పొచ్చు.
చాలా బాగుంది. Six thousand two ninety five. ఇందులో కలర్స్ దొరుకుతాయా?
నైంటీ ఫైవ్ ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకు.
ఓకే,
ఈ చార్ట్లో ఏంటంటే మొత్తం డార్క్ కలర్స్ అంటే మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి,
బా బాగున్నాయి. చిన్న ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు కదా, చాలా బాగున్నాయి.
ఎవరైనా కట్టుకోవచ్చు.
ఇందులో మొత్తం మనకి ఫోర్ కలర్స్ వస్తాయి.
ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఒక సంవత్సరం ఏమో ఈ లైలాక్ కలర్, పర్పుల్, ఇంకా అసలు అందరం కట్టామండి, కట్టని వాళ్ళం లేము.
పర్పుల్, లైలాక్
ఈసారి ఆరెంజ్ కూడా బాగుంది, మరీ కొట్టొచ్చిన ఆరెంజ్లా కాకుండా మంచి కలర్ ఇస్తున్నారు.
కాకుండా డిఫరెంట్గా ఉంది. సో ఇదేంటంటే mashruలో కోరా మిక్స్, అలా అని మనకు ట్రాన్స్పరెంట్ కూడా ఏముండదు, బాగుంటుంది fabric wise అండ్ వీవింగ్ వైజ్ కూడా చూస్తున్నారు కదా అంటే చాలా బాగుంటుంది, నీట్ ఫినిషింగ్,
ఇది కూడా బాగుంది. అచ్చా, కానీ బాగుంది ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో. అవును, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కలర్ చాలా బాగా ఇచ్చారు.
మంచి లైట్ లావెండర్ షేడ్లో ఉంది. అండ్ బ్లౌజ్ బూటీతోటి వస్తుంది.
చాలా బాగుందండి. పార్టీ వేర్ శారీస్ మనకి కోరా మిక్స్ అయింది ఇందులో, ప్లస్ మళ్ళీ టిష్యూ కూడా ఉంది.
Price five thousand eight thirty five, దానిపైన ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్.
ఇంకా తగ్గుతుంది, ఫైవ్ లోపులోనే వచ్చేస్తుంది మీకు ఈ శారీ. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, మంచి క్వాలిటీ.
దీంట్లో మనకు పేస్టల్స్ అండ్ డార్క్ చార్ట్ రెండు ఉన్నాయి అంటే ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
బాగున్నాయి మొత్తం ఫోర్ కలర్స్ బాగున్నాయి. మీరు ఏ కలర్కైనా వెళ్ళొచ్చు. క్లాత్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది అంటే
mashruలో టిష్యూ అండ్ కోరా అలాంటి ఫ్యాబ్రిక్స్ కొత్తగా వచ్చాయండి, చాలా బాగున్నాయి.
కూర. అండ్ ఇది కూడా మనం ఒక వీడియో చేసాము ఒకసారి, చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయింది mashruలో.
వావ్, అప్పటిది ఇప్పటికి వచ్చింది. వావ్, ఎంత బాగుందో sari కదా.
So red with peach కాంబినేషన్, మంచి అంటే మంచి పార్టీ వేర్ శారీస్ అంటే ఇవి
సింపుల్గా మనకు మంచి బడ్జెట్లోనూ అవుతాయి, plus party wear rough and టఫ్గా ఎలా అయినా కట్టచ్చు.
కట్టుకోవచ్చు. Five thousand one sixty five దీని ప్రైస్, ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉంది.
చాలా బాగా తగ్గుతుంది. ఆల్మోస్ట్ మనకి ఏడు వందల యాభై రూపాయలు పైనే తగ్గిపోతుంది. మీకు చాలా మంచి ధరలో వస్తుందండి. కలర్ బాగుంది కదా, గ్రీన్ చాలా బాగుంది.
సో దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. Purple with light lavender, pink with light pink. So ఇలా వచ్చేసి
ఇవి ఎలా అంటే మనకి ప్యూర్ ఉంటాయి కదా, పన్నెండు వేలు పదిహేను వేలు జార్జెట్ శారీస్ ఆ స్టైల్లో ఉన్నాయండి.
ఆ లుక్ వచ్చేస్తుంది. అవును
అంత బడ్జెట్ అవసరం లేదు ఇప్పుడు ప్రస్తుతానికి అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. ఇవి బాగున్నాయి. మళ్ళీ పార్టీస్ కూడా కట్టుకోవచ్చు చిన్న చిన్నగా.
అవునా ఆంటీ. అండ్ ఇందులోనే మనకి ఇంకొక అంటే బూటా, జస్ట్ బూటా డిజైన్.
అయ్యో సారీ, అచ్చా సేమ్ ఫ్యాబ్రిక్లో
సో దీంట్లో సేమ్ ఫ్యాబ్రిక్లో జస్ట్ ఇవి మనకు శాంపుల్ టూ పీసెసే వచ్చాయి.
ఇది కూడా బాగుంది. ఆహా, అచ్చా, అంటే ఇదే మోడల్ కానీ బొటీ స్టైల్ వస్తుంది.
కలర్ కాంబినేషన్స్ అయితే అవే ఉంటాయి. బూటీ డిజైన్ చేంజ్ అయింది,
ఇది ఇది కొంచెం మామిడి పిల్లగా ఇలా వచ్చింది, అదేమో డైమండ్ షేప్లా వచ్చింది.
బంచెస్ డిజైన్ వచ్చింది.
బాగున్నాయండి mashruలు అన్నీ కూడా మనకి కొత్త వెరైటీ mashru టిష్యూ, mashru కూర అలా వచ్చాయి.
సో ఇది కూడా mashru టిష్యూలోనే ఆంటీ మళ్ళీ. సో మీరు చెప్తే తెలుస్తుంది వాళ్ళకి యాక్చువల్గా, ఎందుకు అంటే టిష్యూ అయినా కూడా ఫాలింగ్
చాలా బాగుంది, మెత్తగా ఉంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది.
టిష్యూలు బాగుంటున్నాయమ్మా, మంచి ఫ్యాబ్రిక్ ఇస్తున్నారు.
మంచి ఫ్యాబ్రిక్,
ఇప్పటివరకు ఏంటంటే మనం mashru చూసాం, కానీ mashru కంటే కూడా mashru టిష్యూ బాగుంది.
టిష్యూ బాగుంది.
అంటే కాస్ట్లీ పట్టు శారీ ఉన్నట్టుగా ఉంది.
అవును,
ప్లస్ బ్లౌజ్ ఇలా ఎంత బాగుందో.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఈ చీర బాగా నచ్చింది నాకు, డిజైన్ కూడా చాలా బాగుంది.
అండ్ ఈ శారీ ప్రైస్ కూడా six thousand eight ninety five. And బార్డర్లో కూడా మనకి ఏంటంటే డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి బర్డ్ డిజైన్లో
కలర్ కూడా చాలా మంచి కలర్ వచ్చింది.
మంచి గోల్డెన్ కలర్ ఉంది
అంటే సెల్ఫ్లానండి, కాంట్రాస్ట్ ఏం కాకుండా సెల్ఫ్లా వచ్చింది.
సెల్ఫ్లో. ఇందులో కూడా పేస్టల్ కలర్స్ అండ్ ఇట్లా డిఫరెంట్గా.
ఈ కలర్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
వీటి అది కూడా ఇచ్చాను, మంచి కలర్ కదా అది కూడా.
ఇచ్చేసి మంచి
మొత్తం ఫైవ్ కలర్స్ అండి, బాగున్నాయి ఈ శారీస్.
ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
టిష్యూ యాడ్ అయ్యి కూడా మనకి ఇక్కడ గుచ్చుకోవడాలు అలా లేవండి, స్మూత్ అయినా మనకి శ్వేత దగ్గర ఎప్పుడు బాగుంటాయి. ఏ మళ్ళీ చిన్న బడ్జెట్దైనా బాగుంటుంది, క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది. ఇంకా పట్టు శారీస్ అవి అయితే ఇంకా బాగుంటాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
సో నెక్స్ట్ టిష్యూలోనే ఆంటీ, mashru టిష్యూలోనే డిజైన్స్ చేంజ్ అయింది మళ్ళీ.
నెక్స్ట్ శారీ టిష్యూలోనే డిజైన్ ప్లస్ ఇంకొకటి ఏంటంటే సెల్ఫ్ ఎంబోజింగ్ లాగా మొత్తం అలా వచ్చింది, వీవింగ్ స్టైల్ వచ్చింది.
ఎంబోజింగ్ వచ్చింది. అవును,
చిన్న బార్డర్, మాకు హెవీగా వద్దు, సింపుల్గా కడతాం అనుకునే వారికి బెస్ట్ శారీ అండి.
చిన్న బార్డర్ అనుకునే వాళ్ళకి బెస్ట్.
బాగుంది ఇది కూడా, చాలా బాగుంది.
అండ్ ఇది కూడా సిక్స్ థౌజండ్ సిక్స్టీ ఫైవ్.
ఇవి కూడా మనకి షాప్స్లో మార్కెట్లో వస్తాయి, కానీ ఒకటి మీరు గమనించాల్సింది ఏంటంటే లెంత్ విడ్త్ తక్కువ ఉంటాయి, మీరు అది మాత్రం గమనించుకోవాలి.
అవును, కరెక్ట్ అంటే
ఇలా వీళ్ళు ఇచ్చేవి ఏంటంటే ఆ వచ్చే కొంతమంది కస్టమర్స్ అయినా అంటే క్లయింట్స్ మంచిగా ఉండాలని బెస్ట్ తీసుకోవడానికే ట్రై చేస్తారు.
అవును
ఈ దీని మీద మళ్ళీ మీకు వందో రెండు వందలు ఇప్పుడు, ఎందుకంటే బయట పోటీ అనేది బాగా పెరుగుతోంది కాబట్టి నేను చూస్తున్న దాన్ని బట్టి చెప్తున్నాను. ఇదే చీర ఉంటుంది, దీని మీద వెయ్యి అంత తక్కువ ఉంటుంది, కానీ ఇది ఆల్మోస్ట్ పొట్టిగున్న నాకే ఇంత లోపలికి వెళ్తుంది.
అవును, కరెక్టే అంటే కరెక్టే అది.
నేను అబ్జర్వ్ చేశాను. ఏంటి ఈ చీరలు వీళ్ళు ఇలా ఉన్న, ఎందుకంటే మీ దగ్గర ఒకవేళ ఆరు వేలు ఉందనుకోమ్మా, బయట నాకు నాలుగు వేలకు వస్తుంది, ఎందుకు వస్తుంది, మనం ఎక్కడ పొరపాటు ఇస్తున్నాం అనేది కూడా నేను సెర్చ్ చేసుకుంటాను.
అవును అవును, మీరు అన్నట్టు ఆ మూర నెరువు అనేది తక్కువ ఉంటుంది.
నెరవ తక్కువ ఉంటుంది. అవి ఏంటంటే ఫ్యాక్టరీస్లో కొన్ని కొన్ని తయారైనవి హోల్సేల్గా కొనేసి ఒక ఇద్దరు ముగ్గురు కలిసి కొనేసి అవి మనకి తక్కువ రేట్లకి అట్లా ఇచ్చేస్తూ ఉంటారండి.
అవును అవును అవును
అందుకోసం ఎక్కడైనా కూడా మీరు ఒకసారి గమనించుకోండి. వీళ్ళు ఏంటంటే అంటే ఈఎంఐ కాదు, ఎవరైనా సరే హౌసెస్లో వాళ్ళు కొంచెం లాంగ్ రన్ వెళ్ళాలి, ఎందుకంటే ఒక ఇంట్లో ఉంటారు, రేపొద్దున ఆన్సర్ చెప్పడానికి వాళ్ళు రెడీగా ఉంటారు.
అవును అవును, కరెక్ట్ అంటే కరెక్ట్ అంటే.
అందుకు <laughs> అంతే కదా,
ఇప్పుడు ఎవరైనా కస్టమర్ వచ్చి ఈ శారీ ఇట్లా అయిందన్నా కూడా మేము మళ్ళీ వీవర్స్ని అడిగే ఛాన్స్ ఉంటుంది మాకు.
ఉంటుంది. అందుకోసం ఏమైనా ఇలాంటి ఫ్యాన్సీ చీరలు కానీ ఏదైనా కొంచెం తక్కువకి వచ్చినా ఒక్కసారి మీరు నెరవచ్చు, ఎక్కడైనా సరే కొనుక్కోండి, మీ ఇష్టం. కానీ ఇది పొడుగు కుచ్చులు ఉందా లేదా, అది కరెక్ట్గా ఉందా లేదా అనేది మీరు ఒకసారి చూసుకోండి.
లేదా అనేది అవును
ఎందుకంటే వీటికి మళ్ళీ సెమీలు తక్కువలు దిగిపోతాయి.
చాలా.
<laughs>
సో ఈ ప్ర ఈ శారీ ప్రైస్ కూడా six thousand sixty five flat fifteen percent,
దీని మీద ఆల్మోస్ట్ మీకు ఆరు ఏడు వందల దాకా తగ్గిపోతుందండి.
నైన్ హండ్రెడ్ తగ్గుతుంది ఆంటీ.
నైన్ హండ్రెడ్ తగ్గుతుందా? లెక్కల్లో పూర్ నేను. అంటే ఆల్మోస్ట్ మీకు ఐదు చేంజ్లు వచ్చేస్తుంది కదా.
<laughs> సో
బాగున్నాయండి ఈ శారీస్ కూడా. మీరు ఎలా జర్నీస్కి అన్నింటి కట్టచ్చు, ఎక్కడా కూడా మనకి ఇక ఇబ్బంది ఏముండదు, కంఫర్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, కలర్స్ కూడా బాగున్నాయి.
ఇందులో కూడా dark and dusty pastel chart ఉంటుంది.
కొంచెం అన్ని చీరల్లో ఒక ఆరెంజ్ దిగుతుంది, భలే ఉంది, <laughs> చాలా బాగుందండి.
అవును, ఇప్పుడు ఈ ఇయర్ ట్రెండింగ్ అంటే అది. సిక్స్ కలర్స్
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఎప్పట్లాగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ధృతి శారీస్లో ఏంటంటే అన్నీ ఉంటాయి. ఒక థౌజండ్ నుంచి గట్టిగా మాట్లాడితే ఏడు వందల నుంచి అనుకోండి, అలా స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ గద్వాలు, పట్టు, ఫ్యాన్సీలు, ఇప్పుడు తను కట్టుకున్న మోడాల్ సిల్క్ ఒకటని కాదు, ఆల్ అన్నీ ఉంటాయి.
మోడల్ క్రేప్స్. అవును.
సో మీకు ఏదైనా కావాలంటే హాయిగా మీరు వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ వెరైటీ తసర్ జార్జెట్ అంటే తసర్ జార్జెట్ వెరైటీలో ఇంకా కొత్త డిజైన్స్ ఎవ్రీ టైం.
ఇవి ఇంకా కొత్త డిజైన్లు వస్తూనే ఉన్నాయి కదా.
అంటే ఈ కంఫర్ట్, ఈ ఫ్యాబ్రిక్ ఎంత కంఫర్టబుల్ అంటే ఆంటీ, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి సేల్ చేస్తున్నాం, స్టిల్ నచ్చుతున్నారు.
అవును అవును, నా దగ్గర కూడా నువ్వు నమ్మో, డిజైన్ కూడా చొప్పున ఒక మూడు నాలుగు ఉన్నాయి.
ఆ, ఆ.
ప్రయాణాలకు అన్నింటికి నేను కడతాను, చాలా హాయిగా ఉంటుంది.
చాలా బాగుంటుంది ఆంటీ ఫ్యాబ్రిక్.
లుక్ వైజ్గా చూసినప్పుడు కూడా మనం ప్యూర్ టస్సర్ జార్జెట్ కట్టుకున్నట్టే ఉంటుంది. అంటే దూరానికి ఎయిర్పోర్ట్ అది మనం లేకపోతే కొంచెం ఏదైనా కార్లో వెళ్ళి ఎవరైనా చుట్టాలింటికి మళ్ళీ ఈవినింగ్ వచ్చినప్పుడు కూడా క్లాస్ లుక్ ఉంటుందండి.
అవును, అదైతే కరెక్టా ఆంటీ. అవును. ఉమ్.
క్లాత్ మంచిగా ఉంటుంది.
ఇదే సేమ్ శారీ మనం ప్యూర్కి వెళ్తే సిక్స్టీన్ టు సెవెంటీన్ థౌసండ్
అక్కడెక్కడ వస్తున్నాయి ఇరవై నుంచి ఇరవై ఐదు, నువ్వు ఇంకా మోమాటంగా చెప్తున్నావు. అంటే నువ్వు వీవర్కి ఇచ్చిన ధరకు చెప్పేస్తున్నావు.
ధర చెప్తున్నా.
ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్ వస్తుంది. సో సెల్ఫ్ బ్లౌజే బాగుంటుంది, మీనాకారి ఇచ్చారు.
కానీ ఆల్మోస్ట్ టస్సర్ జార్జెట్లానే ఇచ్చాడు ఫ్యాబ్రిక్ కూడా
Five thousand four ninety five, fifteen percent off వస్తుంది.
బాగుంది. మొత్తం మనకి all over weaving వచ్చింది.
all over weaving వస్తుంది ఇందులో.
ఇది కొత్త మోడల్ అండి. బార్డర్ రెండు వైపులా కూడా ప్లెయిన్ ఇచ్చి మిడిల్లో ఏంటంటే ఫారెస్ట్ థీమ్ స్టైల్ ఇచ్చారు.
యా, టూ కలర్స్ అంటే ఇందులో.
టూ కలర్స్ వచ్చాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
నెక్స్ట్ వెరైటీ తసర్ జార్జెట్లోనే వీవింగ్ బార్డర్స్ డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి కాబట్టి కొంచెం ఫ్లవర్ డిజైన్. అయితే ఈ డిజైన్ ఏంటంటే మన క్రాస్ స్టిచ్ లాగా అనిపిస్తుంది చూస్తే, వీవింగ్ అనేది మ్యాటి వర్క్ లాగా.
అలా ఇచ్చారు. మ్యాటి వర్క్ అంటారు కదా, ఆ స్టైల్లో ఇచ్చారు. దీనికి మళ్ళీ మామూలుగా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది.
కూల్గా ఉందండి శారీ, హాయిగా ఉంటుంది. కట్టినా కూడా మీకు ప్యూర్ టసర్ జార్జెట్లానే ఉంటుంది.
Four thousand three forty price, దానిపైన ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్.
three అది ఇంకా ఆల్మోస్ట్ మీకు ఫోర్ బిలోలో వచ్చేస్తుందండి. చాలా మంచి రేట్లో వస్తుంది.
కానీ ఫ్యాబ్రిక్ మాత్రం అదే ఫ్యాబ్రిక్ అంటే అంటే ఫస్ట్ ఏదైతే క్వాలిటీ ఉందో అదే క్వాలిటీ మనకు.
తెలిసిపోతుంది, తగ్గింది.
కాకపోతే ప్రైజింగ్ అనేది తగ్గింది. ఇవే శారీస్ మనకు సిక్స్ థౌజండ్లో కూడా ఉండే స్టార్టింగ్లో, ఇప్పుడు తగ్గిపోయింది ప్రైసింగ్ అంతే.
అవును, ఫస్ట్లో సిక్స్కి వెళ్ళాయి. ఎందుకంటే ఫైవ్ నైన్ నైన్ నుంచి మొదలుపెట్టి సిక్స్ నైన్ నైన్ దాకా నడిచాయండి.
అవును,
పాపం వాళ్ళ తప్పులేదు, ఫస్ట్లో అలా వచ్చాయి.
అవును, అంతే అంతే.
తర్వాత ఎప్పుడైతే వీటి డిమాండ్ పెరిగిందో సప్లై కూడా పెరిగింది, ఆటోమేటిక్గా తగ్గుతూ వస్తుంది.
సప్లై ఎక్కువైపోయింది, ప్రైస్ తగ్గింది
మనకి ఇప్పుడు ఇది త్రీ నైన్కి త్రీ ఎయిట్కి అలా కూడా, అంటే డిజైన్ బట్టి, మళ్ళీ డిజైన్ మారితే మళ్ళీ రేటు పెరుగుతుంది.
అంతే. డిజైన్ బట్టి రేట్ చేంజ్ అవుతుంది.
అన్నీ అలా అనుకోవద్దు. నెక్స్ట్ శారీ.
నెక్స్ట్ మంచి మెరూన్ షేడ్లో కొంచెం బార్డర్లో పైతానీ స్టైల్ ఇచ్చారు. ఆల్ ఓవర్ కూడా జస్ట్ పోల్కా డాట్స్ తోటి అండి. దీనికి మాత్రం బ్లౌజ్ బ్రొకేడ్ వస్తుంది,
అచ్చా, బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కూడా వెరైటీగా ఇచ్చారు.
హె హెవీగా ఉంటుంది.
బ్లౌజు బ్రొకెట్ వస్తుందండి, ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది, కలర్ బాగుంది first.
Four thousand eight sixty five, దానిపైన ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్.
అచ్చా, ఇందులో కలర్స్కి వెళ్దాం.
కలర్స్ ఉన్నాయి. అండ్ ఇవి శారీస్ అయితే మనము అంటే లాస్ట్ టైం ఒకరికి లెహెంగాస్ కూడా చేసి ఇచ్చాము, చాలా బాగుంటాయి అంటే పిల్లలకి లెహెంగాస్ కూడా చాలా బాగుంటాయి, బాగుంటుంది.
ఇంకా ఈ మన్నకం కూడా బాగుందమ్మా. మనం ఎలా రఫ్ అండ్ టఫ్ కట్టుకుని షాంపూ వాష్ చేసుకుని నీడ పట్టున ఆరేసుకుంటే చీర కూడా పాడవట్లేదండి.
అవును
చాలా బాగుంది చీర. ఎందుకో కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ హిట్ అవుతాయి, ఒక రెండు మూడేళ్ళు నడుస్తాయి.
అవును.
ఇది ఈ మధ్యకాలంలో రెండేళ్ల నుంచి నువ్వు చెప్పినట్టు ఆరు వేల్లో ఫస్ట్ కొన్నా, బాగా నచ్చి నాకు ఆరు వేల్లో కొన్నా.
ఫస్ట్
ఆ తర్వాత తర్వాత మూడు వేల తొమ్మిది వందలకు కూడా కొన్నాను. ఇది వచ్చిందండి, ఇది బ్లౌజ్ వస్తుంది,
మళ్ళీ బ్లౌజ్ బూటా విత్ బార్డర్. ఇది కూడా బార్డర్లో మనకు మ్యాటి ఫినిష్ స్టైల్లో ఇచ్చారు, టూ సైడ్ సేమ్ బార్డర్ తోటి.
మ్యాట్ ఫినిష్.
సో దీని ప్రైజింగ్ కూడా ఆల్మోస్ట్ అదే ఉంటుంది.
Four eight six five. ఇందులో కూడా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
అవును, కలర్ ఆరెంజ్ కలర్ కూడా చాలా బాగుంది.
Yellow and peach, four colours available ఉన్నాయి.
ఇప్పుడు ఎన్ని ఇప్పుడు తీసుకున్న మీరు శారీస్ ఏదైనా mashru కూర కావచ్చు, mashru టిష్యూ, తర్వాత టస్సర్, వీటిలో ఏది తీసుకున్నా కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ స్పెషల్ డిస్కౌంట్.
డిస్కౌంట్.
మామూలుగా అయితే టెన్ వరకే, ఇంకొక ఫైవ్ ఎందుకంటే పండగలు అవి కాబట్టి ఇంకొక ఫైవ్.
ఉగాది.
మీకు ఇందులో నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. ఇవి మాత్రమే కాదు, స్టోర్లో ఆల్ వెరైటీస్ ఉంటాయండి. మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ మంచి పింక్.
సో నెక్స్ట్ వెరైటీ కూడా మనకు పైతానీ స్టైల్ బార్డర్ తోటి పోల్కా డాట్స్, కొంచెం పెద్ద డిజైన్ తోటి, పళ్ళు కూడా హెవీగా వస్తుంది అంటే
అచ్చా, పళ్ళు వచ్చింది. ప్లస్ మీనాకారి వీవింగ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్రొకెట్ వీవింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇందులో కూడా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయంటే five thousand two seventy five,
ఇది ఎంతవరకు ఉండొచ్చు? అచ్చా, అంటే ఫోర్ థౌజండ్ చేంజ్ నుంచి మీకు ఫైవ్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయండి. వీటన్నిటి మీద కూడా flat fifteen percent discount ఉంటుంది.
fifteen percent discount.
ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ శ్వేత, డోలా crepe.
Dola crepe aunty, Dola crepe and matka tussar.
అచ్చా, అంటే మనం డైలీ యూజ్గా కట్టుకోవడానికి.
రెగ్యులర్ వే రెగ్యులర్కి చాలా బాగుంటాయి.
అచ్చా,
ట్రావెలింగ్స్కి అయినా కూడా.
ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఇవి కూడా మనకు three thousand two ninety five నుంచి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లోనే.
చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి సాఫ్ట్.
యాక్చువల్ డోలా క్రేప్ ఇది ఆంటీ.
ఏవేవో చూపించి
దాంట్లో ఇప్పుడు సిల్క్ అని అదని ఇదని. ఇంకొకటి ఫస్ట్ ఇవి వచ్చినాక వేరే ఫ్యాబ్రిక్స్ అన్ని డోలా ఫ్యాబ్రిక్తో వచ్చేసరికి డోలా అనగానే కస్టమర్కి అమ్మో వద్దు అనేది అయిపోయింది.
వద్దు నిజం కూడా.
బట్ యాక్చువల్ డోలా క్రేప్ అయితే చాలా బాగుంటుంది ఆంటీ, నిజంగా బాగుంటుంది,
నిజంగా ఇది క్రేప్ మిక్స్ అయిందండి. ఒంటికి బాడీ హగ్గింగ్గా ఉంటుంది. చక్కగా మన ఒంటికి కట్టుకున్నా కూడా మెత్తగా అతుక్కుని హాయిగా ఉంటుంది.
చా సాఫ్ట్ ఉంటుంది.
మీకు బడ్జెట్ నచ్చేస్తే, ధర నచ్చేస్తే చక్కగా తీసేసుకోవచ్చు.
అవును, దీంట్లో ఏంటంటే మనకు each and every saree different designs, రిపీట్ అవ్వదు డిజైన్ అనేది.
చాలా బాగుంది. అచ్చా, ఓకే. ఇప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి లేదంటే డైలీ వేర్ వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే సమ్మర్ ఫ్రెండ్లీగా కనబడుతున్నాయి కదా.
అవును, అవునా ఆంటీ, <chuckles>
అంటే మరీ మేము కాటన్ చీరలు కట్టలేము, మెయింటైన్ చేయలేము అనుకున్న వాళ్ళకి ఎలా ఉందంటే మహేశ్వరి శారీస్ ఉంటాయి చూసావా, అలా ఉంది.
కట్టలేము. అవును, అలా ఉంటుంది.
అసలు సిసలు డోలా క్రేప్ అనమాట అది.
డోలా క్రేప్ మంచి బడ్జెట్లో three thousand two ninety five
చాలా బాగుంది. Three thousand three thousand two ninety five. వీటి మీద మాకు డిస్కౌంట్ ఉందా?
ఉందా ఆంటీ, ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్
సో వీటి మీద కూడా ఫిఫ్టీన్ ఉందంటే ఆల్మోస్ట్ మనకి త్రీ బిలోలో వచ్చేస్తుంది.
అంతే.
చాలా బాగుంది. క్లాత్ డిఫరెన్స్ ఉంది.
చాలా బాగుంటుంది అసలు కట్టుకున్నా కూడా
మనం ఇంక దీనికి ఏంటంటే ఆ బార్డర్ గురించి నువ్వు చెప్పినట్టుగా డోలా క్రేప్ అని చెప్పాలి తప్ప, లేదంటే కొత్త పేరు పెట్టేయచ్చండి దీనికి.
అంతే. మనకు ప్యూర్ ప్రింటెడ్ ఎట్లయితే వస్తాయో సిల్క్ ప్రింటెడ్ అదే ఫీలింగ్ ఉంటుంది.
అలా ఉన్నాయి. అంటే బిన్నీ క్రేప్ శారీస్ లాగా మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి.
అవును
క్లాత్ బాగుందండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు శ్వేత చెప్పినట్టు ఏంటంటే అసలు సిసలు డోలా క్రేప్, చూసినవన్నీ డోలా క్రేప్ కాదు అన్నట్టు మంచి క్లాత్.
అవును. <chuckles>
ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టుగా చక్క ప్రింట్ కూడా చాలా బాగుంది
చాలా క్లాసీ కలర్ కాంబినేషన్స్ కానివ్వండి బాగుంటాయి ఆంటీ,
కదా. కట్టుకున్న మనకి ఏదైనా చిన్న కిట్టి పార్టీస్ కట్టి కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటాయి.
ఫస్ట్ అట్లా కట్టుకుని ఆ తర్వాత మీరు డైలీ వేర్ కట్టుకోవచ్చు. అలాగే వర్క్ చేసే వారికి కూడా చాలా బాగుంటాయి.
మంచి.
శ్వేత దగ్గర క్లాత్ ఎప్పుడు బాగుంటుందండి. మేము ఇప్పుడు కాదు కదా మా పరిచయం, అదే చెప్తున్నా. ఇప్పుడు ఈ బ్రేక్లో మాట్లాడుకుంటున్నాం, ఆ రోజులే బాగున్నాయి శ్వేత అని.
అప్పటివే బాగున్నాయని.
ఎందుకంటే సాయంత్రం అయ్యేటప్పటికి శ్వేత షాప్ తీసేదన్నమాట, పగలంతా తీసేది కాదు. పిల్లోడు చిన్న పిల్లోడు, వాడిని చూసుకోవాలి. అందుకోసమని సాయంత్రం ఐదు తర్వాత తీసేది, ఐదు నుంచి ఏడు ఎనిమిది అంతే.
హ్మ్.
ఆ కాసేపులోనే అక్కడ కూర్చోవటం, మంచి చెడు చెప్పుకోవడం, కొత్త చీరలు వచ్చాయా అంటే అనగానే అలా అలా సెలెక్ట్ చే ఆ రోజులు ఎంత బాగున్నాయండి.
అవును. మంచిగా రిలాక్స్డ్‌గా. ఆ! అవును.
ఏంటో యూట్యూబ్లో వచ్చాక అది మిస్ అయిపోతున్నామేమో అనిపిస్తుంది.
అవును ఆంటీ.
క్వాలిటీ ఎప్పుడు బాగుంటాయండి. డైలీ వేర్ శారీస్ అన్నీ కూడా మంచి క్వాలిటీయే తను మెయింటైన్ చేస్తుంది.
ఏ డిజైన్‌కి ఆ డిజైన్ బాగుంది ఆంటీ.
చాలా బాగుంది.
ఫ్రాంక్‌గా చెప్పాలంటే అసలు డిఫరెంట్‌గా.
ఇది కొంచెం ఏదో మనకు అజ్రక్ ప్రింట్ స్టైల్లో వచ్చింది కదా, క్లాత్ కూడా చాలా బాగుంది.
హ్మ్.
త్రీ థౌజండ్ టూ నైంటీలో వస్తాయి అంతేనా?
నైంటీ ఫైవ్ దాంట్లో మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉంది కాబట్టి ఇంకా తగ్గుతుంది.
కదా, ఇంకా తగ్గుతుంది మీకు శారీ. ఇది కూడా బాగుంది, మంచిగా.
మంచి పర్పుల్ షేడ్‌లో ఉంది.
ఇది ర్యాక్లో చూసే నేను అన్ని కలర్స్ పెట్టమ్మా అన్నానండి.
డిఫరెంట్ ఫ్లోరల్. అవును.
నాకు బాగా నచ్చింది కలర్, డిజైన్ కూడా బాగుంది, ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా బాగా నచ్చి అమలు ఇవి పెట్టమ్మా బాగున్నాయి శారీస్ అన్న.
మంచిగుంది. ఆ!
సో మీకు ఎవరికైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకుని తీసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏంటంటే సమ్మర్ ఫ్రెండ్లీ మట్కా టసర్.
మట్కా టస్సర్ అంటే ఇది. మట్కా టస్సర్ ఫ్యాబ్రిక్ చాలా బావుంటది. అసలు ఎన్ ఆ!
సమ్మర్కి హాయిగా కూడా ఉంటుంది కదా.
సమ్మర్‌కి హాయిగా ఉంటుంది. మెయింటెనెన్స్ చాలా ఈజీ. అండ్ బడ్జెట్ వైజ్ కూడా మంచి budget.
మెత్తటి శారీ,
Three thousand three thirty ఫైవ్లో ఉన్నాయి. దానిపైన మనకు మళ్ళీ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉంది కాబట్టి ఇంకా తగ్గుతుంది.
చాలా బాగున్నాయి. ప్లస్ అవును, ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
ఇది బ్లౌజ్. సో దీనిలో ఏంటంటే మనకు డిజిటల్ ప్రింట్స్ చేంజ్ అవుతుంటాయి. బార్డర్స్ కూడా కొన్ని బార్డర్లెస్ బార్డర్స్ తోటి చేంజ్ అవుతూ ఉంటాయి.
మట్కా వస్తుంది, చాలా బాగుందండి.
ఆ.
క్లాత్ బాగుంది. ఇప్పుడు అమ్మాయి శ్వేత చెప్పినట్టు ఏంటంటే క్లాత్ చాలా బాగుంది, కంఫర్ట్గా డైలీ వేర్గా వర్క్ చేసేవారు కట్టుకోవచ్చు. మనమైతే హాయిగా పట్టుకుని ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, షాపింగ్కి వెళ్ళినప్పుడు కట్టుకున్నా చాలా హాయిగా ఉంటుంది ఫ్యాబ్రిక్.
హ్మ్. ఏ ఏజ్ వాళ్ళైనా ప్రిఫర్ చేయొచ్చు అండి ఈ శారీస్.
బాగుంది, క్లాత్ బాగుంది, చాలా చక్కగా బాగుంది.
లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి. హ్మ్. చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇందులో కలర్స్
అదే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి మీకు. ఈ బార్డర్లో ఇది ఒక కలర్ అండి, పేస్టల్.
అంటే కొంచెం డిజైన్ అనేది మీకు చేంజ్ అవుతుంది కానీ సేమ్ ఫ్యాబ్రిక్. ఇది కూడా బాగుంది కదా, మంచి పేస్టల్ షేడ్ కదా, ఎంత బాగుందో, హాయిగా ఉంది, క్లాసీగా ఉంటుంది చీర.
మంచి డస్టీ పేస్టల్ కలర్స్, చాలా క్లాసీ లుక్ ఉంటుంది అంటే. ఇది ఒకటి. సో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఈ డిజైన్లో.
ఇది కూడా బాగుంది. ఫోర్ కలర్స్ కానీ అంటే కొంచెం డిజైన్ మారుతుంది కానీ సేమ్ ఫ్యాబ్రిక్ అండి.
ఫ్యాబ్రిక్ ఉంటుంది.
Three thousand three thirty ఫైవ్లో ఉన్నాయి, plus fifteen percent special discount ఉంది.
Three thirty five discount ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు బార్డర్లెస్ కాన్సెప్ట్లో.
ఇది కూడా చాలా బాగుంది.
సో బార్డర్ ఏమి ఉండకుండా ఓవరాల్గా డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది.
ఇవి ఎలా ఉందంటే మనకి దాన్ని ఏమంటారు, ఆ పురుగు, దాన్ని మర్చిపోయాను, మల్బరీ సిల్క్ లాగా మెత్తగా ఉంది కదా.
మల్బెర్రీ అంటున్నారు. మల్బెర్రీ సిల్క్ లాగా. అవును అవును, సాఫ్ట్ ఉంటుంది చాలా.
ఇప్పుడు సాధారణంగా మల్బరీ సిల్క్ ఇలా వస్తుందండి, పిల్లలు పట్టుపదులు మల్బరీ సిల్క్ ఇలా కడుతున్నారు, ప్యూర్ మల్బరీ అనమాట.
అవును
అంటే ఎయిట్ థౌసండ్ టెన్ థౌసండ్ చూస్తే ఇలాగే ఉంటుంది శారీ అంతే, కానీ అలా మనకి ఇది మట్కా సేమ్ ఆ ఫీల్లో ఉంది, చాలా బాగుంది,
అవును, ఫీల్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వచ్చి ఇట్లా లైట్ ఫ్లోరల్లో ఉంటుంది.
హాయిగా ఉంది. నువ్వు అన్నట్టు సమ్మర్కి చాలా ప్రశాంతంగా ఉన్నాయి.
చాలా బాగుంటుంది.
దీంట్లో కూడా డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చేంజ్ అవుతుంటాయి. కొన్ని జస్ట్ మనకి ఇట్లా ఏంటంటే ఫాయిల్ ప్రింట్ తోటి లైట్గా ఇస్తారు. బట్ ఈ ప్రింట్ అనేది పోదా ఆంటీ, బాగుంటుంది.
అచ్చా, సేమ్ ఫ్యాబ్రిక్ కానీ కొంచెం డిజైన్స్ మారడము, ఇది నాకు బాగా నచ్చింది.
డిజైన్స్ చేంజ్,
ఎంత బాగుందో శారీ. మట్కా ఫ్యాబ్రిక్ వస్తుందండి, ఇది కూడా బాగుంది. తులి పువ్వుల డిజైన్ కూడా చాలా బాగుంది.
తులిప్ డిజైన్ తోటి
కొంచెం మనకి ఎలా ఉంటాయంటే లినిన్ శారీ జూట్ రెండు మిక్స్ అవుతున్న ఫ్యాబ్రిక్ లాగా మెత్తగా ఉంటుందండి, చాలా బాగున్నాయి.
మిక్స్ ఉన్నట్టుగా. అవును.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా హాయిగా పర్చేస్ చేసుకోవచ్చు. సమ్మర్ కాబట్టి ఇలా చిన్న చిన్న చీరలు ఏదైనా స్పెషల్ వచ్చినప్పుడు మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు.
సో సేమ్ ఫ్యాబ్రిక్లోనే కొంచెం లైట్గా బార్డర్ ఇది, కానీ బార్డర్ మనకు స్టిఫ్నెస్ ఉండదు, ఏమీ ఉండదు ఆంటీ.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఉండదు,
సేమ్ ఫ్యాబ్రిక్ ఎట్లయితే ఉంటుందో అట్లనే ఉంటుంది, జస్ట్ జరీ లుక్ ఉంటుంది అంతే, సాఫ్ట్ ఉంటుంది.
అవును, కానీ మెత్తగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
మెయిన్గా ఏంటంటే ఈ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ తోటి క్లాసీ లుక్ ఉండేసరికి చాలా, అంటే ఈ బడ్జెట్లో మంచిగా ఉంటాయి.
మంచిది. ప్లస్ మంచి ఏప్రిల్ మే సమ్మర్లో బయటకి వెళ్ళినా మనకు గాల్పు కొట్టదండి, లైట్ కలర్స్ హాయిగా ఉన్నాయి.
అవునా ఆంటీ. సో ఇందులో కూడా అంతే ఆంటీ, డిజైన్స్ అనేది మనకు డిఫరెంట్ డిఫరెంట్.
అదే ప్యూర్ మలబరీ సిల్క్ స్టైల్లో ఉన్నాయండి శారీస్. ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు తీసుకోవచ్చు. Dhruthi Sarees Nagole బండ్లగూడలో ఉంది. నేను మీకు ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. ఇప్పుడే మనకి నార్సింగ్ నుంచి మన సబ్స్క్రైబర్లు కూడా వచ్చి పట్టు చీరలు అవి తీసుకుని వెళ్ళారండి. అలా మీరు రావాలి అనుకుంటే అమ్మాయికి ఫోన్ చేసేసుకుని చక్కగా రావచ్చు. ఒకవేళ ఈ ఒక్క చీరకే పర్టికులర్గా రావాలనుకుంటే మీరు అంత దూరం నుంచి వచ్చే లేకపోతే డిసప్పాయింట్ అవుతారు. కాబట్టి ఒకసారి మీకు ఎలాంటి చీరలు అనుకుంటున్నారో లేకపోతే అన్నీ చూద్దాం అనుకుంటున్నారో ఒక కాల్ చేయండి, వాళ్ళు చక్కగా మీకు Location అది పంపిస్తారు, మీరు అలా తీసుకోవచ్చు.
అవును, కాల్ చేసి ఒక్కసారి కాల్ చేసి వస్తే బెటర్.
కలెక్షన్ ఇప్పుడే కాదు ఎప్పుడూ బాగుంటాయి. మీకు ఏది కావాలన్నా కూడా మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియోలో కలెక్షన్ మీకు బాగా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.